First అమిత్ షా గారి ట్వీట్ తెలుగులో అర్థం చేసుకున్న తర్వాత నరేంద్ర మోదీ గారి ట్వీట్ ఏంటో చూద్దాం. అమిత్ షా గారు పెట్టినటువంటి ట్వీట్ అర్థం ఏంటంటే, తెలుగులో చెప్పుకుంటే నక్సలిజాన్ని నిర్మూలించే పోరాటంలో ఈరోజు ఒక మైలురాయి విజయాన్ని అందుకున్నాము. ఈరోజు ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్లో జరిగిన ఒక ఆపరేషన్లో భాగంగా మన భద్రతా బలగాలు, భద్రతా దళాలు ఇరవై ఏడు మంది అతి భయంకరమైన మావోయిస్టులను మట్టు పెట్టాయి. అతి భయంక భయంకరమైనటువంటి పదం అమిత్ షా గారు వాడారండి, డ్రెడెడ్ అనే పదం ఉపయోగించారు. యాజ్ it ఈస్గా ట్రాన్స్లేట్ చేస్తున్నాను. ఇరవై ఏడు మంది అతి భయంకరమైన మావోయిస్టులను మట్టుబెట్టాయి. సిపిఐ మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి, అగ్రనాయకుడు, నక్సల్స్ ఉద్యమానికి వెన్నెముకగా నిలబడిన నంబాల కేశవరావు అలియాస్ basavaraju కూడా ఆ ఇరవై ఏడు మందిలో ఉన్నాడు. అంటే ఆయన కూడా చనిపోయాడు అని. నక్సలిజంపై భారత్ చేసిన మూడు దశాబ్దాల పోరాటంలో ప్రధాన కార్యదర్శి హోదా కలిగినటువంటి నాయకుణ్ణి మన దళాలు మట్టు పెట్టడం ఇదే మొదటిసారి. మావోయిస్టులను హతమార్చిన మన ధైర్యవంతులైన భద్రతా దళాలు, మన ఏజెన్సీలను నేను అభినందిస్తున్నాను. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ పూర్తయిన తర్వాత యాభై నాలుగు మంది నక్సలైట్లను అరెస్ట్ చేశాం. ఎనభై నాలుగు మంది నక్సలైట్లు లొంగిపోయారు అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపు నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించాలని నరేంద్ర మోదీ ప్రభుత్వం సంకల్పించింది. ఇదనమాట అమిత్ షా గారు పెట్టినటువంటి ట్వీట్. అక్కడే మీరు ఒక వాక్యం చూడొచ్చండి. ఏంటంటే, గత మూడు దశాబ్దాల పోరాటంలో, అంటే లాస్ట్ థర్టీ ఇయర్స్లో ప్రధాన కార్యదర్శి హోదా కలిగిన నాయకుణ్ణి మన దళాలు మట్టు పెట్టడం ఇదే మొట్టమొదటిసారి. అంటే థర్టీ ఇయర్స్లో అసలు ఇటువంటి సంఘటన జరగలేదు అనేది అమిత్ షా గారు చెప్పారు. అది కరెక్ట్ అండి. ఎందుకంటే టాప్ మోస్ట్ లీడర్, దాదాపు కింగ్ పిన్ స్థానంలో హైరార్కీలో టాప్లో కూర్చున్నటువంటి వ్యక్తిని న్యూట్రలైజ్ చేయడం అన్నది జరగలేదు లాస్ట్ థర్టీ ఇయర్స్లో. అందుకనే నరేంద్ర మోదీ గారు కూడా స్పందించారు. మోదీ గారు ఏమన్నారంటే, ఒక షార్ట్ ట్వీట్ అనమాట వారు పెట్టింది. ఆపరేషన్లో పాల్గొన్న భద్రతా బలగాలను ప్రశంసిస్తూ మీ అద్భుతమైన విజయాన్ని చూసి గర్విస్తూ ఉన్నాను. మావోయిజం ముప్పును నిర్మూలించి ప్రజలకు శాంతి, పురోగతితో కూడిన జీవితాన్ని అందించడానికి భారత ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇది నరేంద్ర మోదీ గారు షార్ట్గా పెట్టినటువంటి ట్వీట్ అనమాట. సో ఇప్పుడు ఈ ఎదురుకాల్పుల్లో మావోయిస్ట్ అగ్రనేత nambala keshava rao అలియాస్ basavaraju మరణించారు అని ఎప్పుడైతే అమిత్ షా గారు ఎక్స్ వేదికగా వెల్లడించారో, ఇక అక్కడి నుంచి అండి నక్సలైట్ల ఆలోచన ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా, ఆ నక్సలిజం పట్ల ఆకర్షితులు అయ్యే వాళ్ళలోపు ఆ ఆ ఆలోచన విధానంలో మార్పులు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా, మారతారా అన్నటువంటి ప్రశ్న వస్తుంది. ఎందుకంటే మామూలుగా చిన్నా చితకా లీడర్స్ మరణించినప్పుడే, మరణిస్తూ ఉన్నప్పుడే ఒక రకమైన అలజడి అనేది వచ్చేస్తుంది ఆ కిందున్న వాళ్ళల్లో. డైరెక్ట్ పైన ఉన్నటువంటి లీడర్ని లేపేసేసరికి ఒక్కసారిగా ఆ కిందున్న వాళ్ళందరూ కూడా కదిలిపోతారు. అఫ్ కోర్స్ కొంతమంది ఏం చేస్తారంటే ఆ సెకండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళ హైరార్కీలో ఆబ్వియస్గా ఫస్ట్ లెవెల్ని తీసుకుంటారు. ఆ నెక్స్ట్ ఎవరు తీసుకోబోతున్నారు అన్నది అంత వేగంగా ప్రకటించకపోవచ్చు మావోయిస్ట్ పార్టీ, బట్ ఎవరో ఒకరు ఆ ఫస్ట్ స్థానాన్ని తీసుకుంటారు. కానీ మిగతా చాలా మందికి అండి ఆ third level, fourth, fifth, sixth level అందరికీ అండి ఒక భయం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ భారత ప్రభుత్వం ఎలా నిర్వహించిందో, ప్రెసెషన్ గైడెడ్ అన్న పదం అండర్లైన్ చేసుకోవాలి మనం. అంటే ఎవరిని కొట్టాలో ఎక్కడ కొట్టాలో కరెక్ట్గా వాడినే కొడతాం అని చెప్పి భారత ప్రభుత్వం అంత ఇదిగా టెక్నాలజీని ఉపయోగిస్తుంది. పీఓకే లోపలికి వెళ్ళి కొట్టాలి అంటేనే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం గజగజ వణికేది. ముంబై దాడులు జరిగినా, హైదరాబాద్ గోకుల్ చాట్ దాడి జరిగినా, బెంగళూరు దాడి జరిగినా, దిల్సుఖ్ నగర్ పేలుళ్ళు జరిగినా, పవిత్రమైన వారణాసి నగరంలో అత్యంత పురాతనమైన సంకట్మోచన హనుమాన్ మందిర్ ఉంది. ఆ హనుమాన్ మందిర్ ముందర పేలుళ్ళు జరిగిన కాంగ్రెస్ పార్టీ పట్టించుకోనటువంటి పరిస్థితి. అంటే పాకిస్తాన్కు ఒక స్పష్టమైన సంకేతాన్ని సైనిక ఆపరేషన్ రూపంలో ఇవ్వనటువంటి పరిస్థితి. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత ఏమైందంటే, ఊరి ఆ దాడి ఆ సందర్భంలో చూస్తే ల్యాండ్ ద్వారా వెళ్ళి సర్జికల్ స్ట్రైక్స్ చేశారు. పుల్వామా మీద దాడి జరిగితే బాలాకోట్ వెళ్ళి పీఓకేలో ఉన్నటువంటి ప్రాంతంలో తీవ్రవాదులను లేపేశారు, సర్జికల్ స్ట్రైక్ చేశారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో అసలు ఆ పహల్గాంలో మరణించినటువంటి ఇరవై ఆరు మంది సామాన్యులు, వాళ్ళు సైనికులు కాదు, పెద్ద పెద్ద నాయకులు కాదు, లీడర్సు కాదు, ఏమీ కాదు కదా. ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు చాలా మంది సిక్కులను ఊచకోత కోశారు మన భారతదేశంలో, తెలుసు మనకు. మహాత్మా గాంధీ గారు మరణించిన సమయంలో ఒక కులానికి చెందినటువంటి వాళ్ళ మీద చాలా దాడులు, ఒక ఇంటి పేరు ఉన్నటువంటి వాళ్ళ మీద చాలా దాడులు జరిగాయి మహారాష్ట్రలో. అది బయటికి రాలేదు, బయటికి రానివ్వలేదు. రాజీవ్ గాంధీ గారు మరణించిన సమయంలో మీరు చూడాలి, ఈ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది చేసినటువంటి హడావిడి. చంపిందేమో ఎల్టీటీఈ వాళ్ళు. హైదరాబాద్లో రామకృష్ణ థియేటర్ ఎవరిది, ఎన్టీఆర్ గారి థియేటర్ తగలబెట్టడానికి వచ్చారు కొంతమంది, తగలబెట్టారు ఆ టైంలో. ఎన్టీఆర్ గారికి ఏం సంబంధం అండి? అంటే అంత గొర్రెలాగా బిహేవ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు వాళ్ళ పెద్ద పెద్ద నాయకులు మరణిస్తే వీళ్ళు రెచ్చిపోయే విధానం అది. అదే చిన్న చిన్న మనుషులు, మనలాంటి సామాన్యులు ఎవరైనా సరే మరణిస్తే పట్టించుకున్నటువంటి పరిస్థితి Congress party. Gokul Chat, Lumbini park, Mumbai దాడులు ఇవన్నీ. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏం చేసిందండి? ఇరవై ఆరు మంది మనలాంటి సామాన్యులు మరణిస్తే పహల్గాంలో పీఓకేలో మాత్రమే కాదు, పాకిస్తాన్ లోపలికి వెళ్ళిపోయింది. అంటే మేము బార్డర్స్ కేర్ చేయము, లైన్స్ కేర్ చేయము, ఎవరినైనా సరే ఎక్కడున్నా సరే లేపేస్తాము భారతీయుల జోలికొస్తే అన్నటువంటి మెసేజ్ను స్ట్రాంగ్గా పంపించింది. దాదాపు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లేపేశారు. వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించారు. ఆ మరణించిన ఉగ్రవాదుల ముందు పాకిస్తాన్ సైన్యం కన్నీరు పెట్టుకుని వాళ్ళ అంత్యక్రియలలో పాల్గొంటూ ఫోటోలు, వీడియోలు అన్నీ కూడా బయటకు వచ్చాయి. సో భారత ప్రభుత్వం ఎవరిని చంపలేదు, ఎవరిని చంపలేదు అని చెప్పి కూడా ఎవడు అనలేడు. ఇప్పుడు స్పష్టంగా భారత ప్రభుత్వం ఎవరెవరిని కొట్టాలో వాళ్ళందరినీ కొట్టింది.